Hello guys, welcome back to Samala's Kitchen. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి cabbage pakodi. అసలు క్యాబేజీ అంటే నచ్చని వాళ్ళు కూడా ఒకసారి ఇలా cabbage pakodi ట్రై చేయండి, మీకు సూపర్గా నచ్చేస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది, అలానే క్రిస్పీగా కూడా ఉంటుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ఇక్కడ నేను ఒక 200 గ్రామ్స్ క్యాబేజీని ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ మైదా పిండి, అలానే ఒక 2 టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్, ఒక 2 టీ స్పూన్స్ రైస్ ఫ్లోర్ని వేసుకోవాలి, క్రిస్పీగా వస్తుంది. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని కొద్దిగా లెమన్ని వేసుకోవాలి. సో ఇవన్నీ కూడా వేసుకొని ఇలా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. మనకి క్యాబేజీ నుండి వాటర్ రిలీజ్ అవుతాయి. కొద్దిగా గట్టిగా అయింది అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేయండి. మరి ఎక్కువ వాటర్ వేసేయొద్దు, ఆయిల్ పీల్ చేస్తుంది కాబట్టి. ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకున్నాక ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడు ఇలా పకోడీలా వేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తే అర్థమైపోతుంది కదా, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి టేస్ట్, అలానే చాలా క్విక్గా అయిపోతాయి. సో ఈసారి ఇలా క్యాబేజీతో pakodi ట్రై చేయండి. సో సేమ్ ప్రాసెస్, అలానే అన్నీ కూడా ఫ్రై చేసేసుకోవడమే.
Evening snack గా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. సో అంతే అండి, మనకి క్యాబేజీ pakodi రెడీ అయిపోయింది. సో అందులోకి అదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకుని ఇలా ఫ్రై చేసి వేసుకోండి. అలానే పచ్చిమిర్చిని కూడా ఇలా ఫ్రై చేసి వేసుకోవాలి. అంతే అండి, మనకి క్యాబేజీ pakodi రెడీ అయిపోయింది. సో తప్పకుండా ఇదే ప్రొసీజర్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please do like, share and subscribe to my channel. Thank you.